ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హలో అండి, సాయి భక్తులందరికీ నా యొక్క నమస్కారములండి. మీకు మీ కుటుంబానికి సాయినాథుని కృపా కటాక్షాలు పరిపూర్ణంగా ఉండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఈరోజు మన బాబావారు మనకు ఎలాంటి సందేశాన్ని ఇస్తున్నారు అని ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాము. దయచేసి ఎవరైతే మొదటిసారిగా నా వీడియో చూస్తున్నారో ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మీ లైక్ చేయడం ద్వారా మరికొంతమంది భక్తులకు ఈ సమాచారం చేరడం వల్ల వాళ్ళు కూడా లబ్ధి చెందిన వాళ్ళు అవుతారు మరియు మనం కూడా ఎంతో కొంత పుణ్యాన్ని సంపాదించుకున్న వాళ్ళం అవుతాము. నేను వీడియో స్టార్ట్ చేస్తున్నాను. సాయి భక్తురాలండి, తన మాటల్లో ఏం చెప్పిందో విందాము. నేను సాయి భక్తురాలిని ఎలా అయ్యానో నాకు గుర్తులేదు. మా ఇంట్లో పూజలు చేసే అలవాటు చాలా తక్కువ. నేను కాలేజీలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న సమయంలో మా ఇంటి నుండి కాలేజీకి వెళ్ళే దారిలో సాయి మందిరం ఒకటి ఉండేది. నాకు ఎలా అలవాటైందో గుర్తే లేదు, కానీ వీలు కుదిరినప్పుడల్లా బాబా మందిరం చుట్టూ ప్రదక్షిణలు చేసేదాన్ని. కోరికలు ఏవి ఉండేవి కావు, కానీ ప్రదక్షిణలు మాత్రం క్రమం తప్పకుండా చేసేదాన్ని. క్రమం తప్పకుండా గురువారం వచ్చిందంటే చాలు బాబా మందిరానికి వెళ్ళి ప్రదక్షిణలు చేసి ఏదో ఒక ప్రసాదం నైవేద్యంగా పెట్టి అక్కడున్న ప్రజలకు కూడా పంచడం అలా అలవాటైపోయింది. అయితే ఆ తరువాత అనుకోకుండా నాకు పెళ్లి సంబంధం కుదిరింది. ఎవరో ఆ వ్యక్తి పేరు తెలియని వ్యక్తులు నా పేరు మీద సాయి లీలా సంచిక ఒక సంవత్సరం చందా కట్టారు. అది పెళ్ళికి వచ్చిన బహుమతి అని అనుకున్నాను. కొన్ని సంవత్సరాల తరువాత గురు చరిత్ర చదవటం మొదలుపెట్టాను. అప్పుడు కూడా ప్రత్యేకమైన కోరికలు ఏవీ ఉండేవి కావు. చాలాసార్లు గురుచరిత్ర చదివాను. ఒక్కోసారి ఒక్కో రోజులో గురుచరిత్ర పూర్తి చేసిన సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. నా కారణంగా మా అమ్మకు కూడా షిరిడి సాయిబాబా మీద నమ్మకం ఏర్పడింది. ఒకసారి మా కుటుంబం అంతా కలిసిన సందర్భంలో మా అమ్మ ఇంట్లో బాబా భజన చేయించాలని సంకల్పించుకున్నారు. అన్ని ఏర్పాట్లు చాలా బాగా జరిగాయి. సత్సంగం వారు తెచ్చిన బాబా గారి పెద్ద పటంకు రకరకాల పూలమాలలతో అలంకారం అద్భుతంగా కుదిరింది.
భజనకు మూడు వందల పైగా అతిథులు వచ్చారు. భజన చేసేవారు సత్సంగం తరపున యాభై మంది వరకు వచ్చారు. బాబా వారి నామస్మరణ భక్తి పాటలతో దాదాపు మూడు గంటలు భజన కార్యక్రమం జరిగింది. మాటల్లో చెప్పలేనంత అద్భుతంగా, వేడుకగా, పెద్ద పండుగగా, కనుల విందుగా జరిగింది. వచ్చిన అతిథులు ప్రతి ఒక్కరూ పూర్తిగా భజనలో లీనమై ఆస్వాదించారు. సాయినాథుని భజన పూర్తి అయ్యాక అతిథులు అందరూ భోజనం చేసి సెలవు తీసుకున్నారు. మేము కూడా కుటుంబ సభ్యులం అందరం కలిసి భోజనం భోజనానికి తినడానికి కూర్చున్నాము. అయితే విచిత్రంగా ఇక్కడ నాకు ఒక సంఘటన జరిగింది. అది నా బాబా లీలయే అని నాకు ఇప్పటికీ తలుచుకున్నా కూడా ఏంటి మొత్తం ఒళ్ళంతా గూస్ బంప్స్ వచ్చేస్తాయి అని తను చెప్తుందండి. ఏంటో తెలుసుకుందాం ఆ సంఘటన. అయితే మేము భోజన ఏర్పాట్లు జరిగాయి. అతిథులను పంపించడానికి మా పెద్దన్నయ్య కిందకు వెళ్ళి తిరిగి మళ్ళీ మొదటి అంతస్తుకు చేరుకున్న సమయంలో మెట్లకు సమీపంలో ఒక ముసలి వ్యక్తి తలపై నుండి గోనె పట్టా కప్పుకొని రోడ్డు వైపు మొహం పెట్టి నిల్చొని ఉన్నారు. ఆయన ఎవరో, ఎక్కడి నుంచి వచ్చారో ఏ విషయాలు తెలియవు. మొదటి అంతస్తు వరకు ఎలా వచ్చారో కూడా తెలీదు. మా అన్నయ్య ఆయనను బిచ్చగాడు అనుకుని తెలియకుండానే భోజనానికి రండి అని పిలిచారు. ఆయన ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా మా అన్నయ్య వెనుక రెండవ అంతస్తులో భోజనాలు జరుగుతున్న ప్రదేశంకు వచ్చి మా కుటుంబ సభ్యులు కూర్చున్న పంక్తికి ఎదురుగా ఒక్కరే కూర్చున్నారు. భోజనం చేస్తున్నంతసేపు కూడా ఎదురుగా ఎవరు కూర్చున్నారు అన్న భావన మా అందరికీ ఉంది. కానీ మా ధ్యాస మాత్రం మా మాటల అన్నీ అంత అద్భుతంగా జరిగిన భజన మీదే నిమగ్నమై ఉండటం వల్ల మాలో ఏ ఏ ఒక్కరూ ఎదురుగా కూర్చున్న వ్యక్తి ముఖంపై మా చూపు నిలుపలేదు. అయినా మౌనంగా ప్రశాంతంగా మా మాటలు వింటూ మా కుటుంబ సభ్యులతో పాటు భోజనం పూర్తి చేశారు ఆ పెద్ద ఆయన. ఆయన ఎలా వచ్చారో ఎలా వెళ్ళారో మేము ఎవరం గమనించలేదు. సుమారుగా ఒక గంట తర్వాత మా చిన్న వదిన సడన్గా అడిగింది, ఇంతకుముందు మన ఎదురుగా కూర్చొని ఒక పెద్ద ఆయన భోజనం చేసిన ఆయన వేషధారణ సే అచ్చం బాబా భిక్షకు వెళ్ళేటప్పుడు ధరించిన పటంలో మాదిరిగా ఉన్నారు కదా అని.
ఒక్క క్షణం అందరం అవాక్కయ్యాము. ఎంత గుర్తు చేసుకోవాలి అని ప్రయత్నించినా ఆయన ముఖం మాలో ఎవరికీ గుర్తు రావటం లేదు. దాదాపు అరగంట మాకు ఎదురుగా కూర్చున్న మేము ఎవరం ఆయనను ఎందుకు సరిగా చూడలేకపోయామో తెలీదు. కానీ అందరం అలసట వల్ల ఎక్కువ ఆలోచించలేకపోయాము. మరుసటి రోజు ఉదయం సత్సంగం గ్రూప్ నుంచి బాబావారి పటం తీసుకెళ్ళటానికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. అయితే వారితో మాట్లాడుతూ మా అమ్మ రాత్రి జరిగిన విషయమంతా యథాఫలంగా చెప్పింది. వారు చాలా ఆనందించి, మరి అంత బాగా భజన జరిగితే సాయిబాబా రాకుండా ఎలా ఉంటారు? ఆయన దయ మీ మీద ఉంది, ఆయన కృప ఆజ్ఞ సదా మీ మీద ఉంది అని చెప్పగానే ఆ మాటలు విని బిత్తరపోయాము. ఎందుకంటే మా కుటుంబంలో భజన వినటం కానీ చేయించటం కానీ అదే మొదటిసారి. అంతకుముందు ఎప్పుడూ మేము ఇలాంటి అనుభవం వినలేదు, కనలేదు. సాయినాథుడే అనుగ్రహానికి మా పాత్రులయ్యామని మా కుటుంబ సభ్యులందరం ఎంతో సంతోషించాము. ఈ సంఘటన జరిగి ఇప్పటికీ ఎన్ని సంవత్సరాలు అయినప్పటికీ తలుచుకున్న ప్రతిసారి మనసు సంతోషంతో సాయి మీద కృతజ్ఞతతో నిండిపోతుంది. ఈ ఇన్ని సంవత్సరాలలో ఇలాంటి అనుభవాలు ఎన్నెన్నో జరిగాయి. సాయి మహారాజు దయ ఎప్పటికీ మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈ కథను ముగిస్తున్నాను అని భక్తురాలు చెప్పింది. చూశారు కదా ఫ్రెండ్స్, మనం నమ్ముకుంటే మన ఇంట్లో సాయి భజన నెలకొకసారైనా కానీ అలా భజన చేయిస్తే చాలా చాలా మంచిదండి. ఇంటికి మంచిది, మనుషులకి మంచిది, మళ్ళీ భజనలో వచ్చి పార్టిసిపేట్ చేసే వాళ్ళకు కూడా చాలా మంచిదండి. అయితే ఇలా చేసి చూడండి, బాబా అనుగ్రహానికి పాత్రులవుదాము. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు.
అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజయోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచిదానంద సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.